ఒక ఊర్లో ఒక పరమ పిసినారుండేవాడు. ఎంగిల్ చేత్తో కాకిని కూడా తరమని రకం. ప్రతి పైసాను 10 సార్లు ముందుకు వెనక్కు ఆలోచించి ఖర్చు పెడతాడు. ఎదుటివాడు చస్తూ ఉన్నా ఒక్క పైసా కూడా దానం చేసేవాడు కాదు. ఆ పిసినారి ఒకసారి జొన్న చేనేశాడు. ఊరంతా మొక్కలు మోకాలంత ఎత్తు పెరిగాయి. అది చూసి జనాలంతా ఈసారి పంటలు విరగబడి కాస్తాయని సంబరపడ్డారు. కానీ ఆ తర్వాత ఒక్క వాన కూడా పడలేదు. రైతులు విలవిలలాడిపోయారు. కనబడ్డ దేవుణ్ణి కల్లా మొక్కులు మొక్కుతూ ఉన్నారు. ఆ ఊరి బయట ఒక ఆంజనేయ స్వామి గుడుంది. ఆ స్వామికి చాలా మహత్యాలున్నాయని జనాలంతా అనుకుంటూ ఉంటారు. పిసినారి ఆ గుడికి పోయి అందరూ చూస్తా ఉండగానే, స్వామి స్వామి, నా చేను గనక పండితే ఇంతవరకు ఈ భూమి మీద ఎవ్వరూ వెయ్యని విధంగా నీకు చిటికెల పందిరి వేయిస్తా అన్నాడు. ఎట్లాగైనా సరే నా పంటను కాపాడు స్వామి అని మొక్కుకున్నాడు. ఆంజనేయ స్వామి ఆలోచనలో పడ్డాడు. తమలపాకుల పందిరి తెలుసు, అరిటాకుల పందిరి తెలుసు, మామిడాకుల పందిరి తెలుసు, మల్లెపూల పందిరి తెలుసు. కానీ ఈ చిటికల పందిరి ఏంటి ఏమి ఎప్పుడు వినలేదు, కనలేదు. సరే ఇదేదో చూసి తీరాల్సిందే అనుకుని వెంటనే నింగి నేల ఏకమయ్యేలాగా, తడి ముద్దయ్యేటట్టుగా భూదేవంతా వాగులు వంకలు ఉరికేలాగా ఇళ్లపై బ్రహ్మాండమైన వాన కురిపించాడు. ఆ దెబ్బకు భూమి బాగా పదునెక్కింది. పడుకున్న మొక్కలు కాస్త పైకి లేచి నిటారుగా నిలబడ్డాయి. దాంతో అందరూ ఆ పిసినారి దగ్గరికి పోయి, నీవు మొక్కుకున్నట్లే వానలు కురిశాయి, మొక్కలు బతికాయి, సామికి వెంటనే మొక్కు తీర్చుకో, లేకుంటే కోపం వస్తుంది అన్నారు. ఆ మాటలకు పిసినారి, ఆ ఏం నా ఒక్క చేను మీదే కురిపించాడా వాన? అందరి చేల మీద పడింది, ఎంత పడిందో నా చేను మీద అంతే పడింది. అలాంటప్పుడు నేను మొక్కినందుకే వాన కురిసిందని ఎట్లా నమ్మడం? ఇదిగో ఎవ్వరికి ఊళ్ళో పండనంత పంట నాకు పండితే అప్పుడు నమ్ముతా ఆంజనేయ స్వామి మహత్తు. ఆ రోజు పోయి మొక్కుకున్నట్టే ఎళ్ళి చిటికల పందిరి వేయిస్తా అన్నాడు. ఆంజనేయ స్వామి ఆ పిసినారి చెప్పింది కూడా నిజమే అనిపించింది. దాంతో చిటికల పందిరి ఎట్లా ఉంటుందో అని చూడాలనే ఆశతో ఆ ఊర్లోనే కాదు ఏడేడు ఊళ్ళల్లో ఎప్పుడు చూడనంత పంట ఆ చేలో పండించాడు. అందరూ విరగకాసిన ఆ చేనును చూసి ఆహా, ఏమి ఆంజనేయ స్వామి మహిమ అంటూ ఆశ్చర్యపోయారు. పిసినారికి పంట అమ్మితే అందరికన్నా పదింతల లాభం వచ్చింది. దాంతో ఊళ్ళో అందరూ ఆయన దగ్గరికి పోయి, ఏమయ్యా, నువ్వు మొక్కుకున్నట్లే ఆంజనేయ స్వామి నీ చేలో బంగారం లాంటి పంట పండించాడు కదా, కాబట్టి మొక్కు తీర్చు, మాకు కూడా చిటికల పందిరి ఎట్లా ఉంటుందో చూడాలని ఒకటి ఇదిగా ఉంది అన్నారు. సరే అయితే ఈ అమావాస్యకు మొక్కు చెల్లిస్తాలే అన్నాడు పిసినారి.
అమావాస్య రానే వచ్చింది. ఊరు ఊరంతా ఈ చిటికల పందిరి ఎట్లా ఉంటుందో చూద్దామని ఎక్కడ పనులు అక్కడ వదిలేసి ఉరుకులు పరుగుల మీద గుడి దగ్గరికి వచ్చారు. ఆంజనేయ స్వామి కూడా ఆ పిసినారి ఎప్పుడొస్తాడా, పందిరి ఎట్లా వేస్తాడా అని ఎదురు చూడసాగాడు. పిసినారి పొద్దున్నే లేచి బాగా తలస్నానం చేసి నుదుటను కుంకుమ బొట్టు పెట్టుకొని ఉతికిన బట్టలు వేసుకొని ఉత్త చేతులు ఊపుకుంటూ గుడికి బయలుదేరాడు. జనాలంతా అది చూసి, అదేంద్రా వీడు ఏమీ లేకుండా చేతులు ఊపుకుంటూ వస్తా ఉన్నాడు, ఎట్లా వేస్తాడు వీడు పందిరి అని గొణుక్కోసాగారు. ఆ పిసినారి చక్కగా పోయి ఆంజనేయ స్వామి బొమ్మ ముందు నిలబడి, స్వామి, నేను కోరుకున్నట్టే ఎవరికీ పండనంత పంట పండించావు, అందుకే నేను మొక్కుకున్నట్టే చిటికల పందిరి వేస్తా ఉన్నా చూడు అన్నాడు. ఆంజనేయ స్వామితో పాటు జనాలంతా ఊపిరి బిగబట్టి చూడసాగారు, వాడు ఏం చేస్తాడా అని. పిసినారి ఓ మూల నిలబడి, స్వామి ఇదిగో ఇది దక్షిణం వైపు పందిరి గుంజ అనుకుంటూ కింద నుంచి పై వరకు చిటికలు వేస్తూ చేయి పైకి లేపాడు. ఇదిగో ఇది తూర్పు, ఇది పడమర, ఇది ఉత్తరం అంటూ నాలుగు వైపులు కింద నుంచి పై వరకు చిటికలు వేశాడు. వేసి, స్వామి చిటికలతో నాలుగు వైపులా పందిరి గుంజలు నాటాను, ఇక వాటిని ఒకదాన్ని మరొక దాంతో పందిరి వేస్తూ కలుపుతున్నా చూడు అంటూ ఒక గుంజ నుండి మరొక గుంజకు, మరో గుంజ నుండి ఇంకో గుంజకు పైన చిటికలు వేస్తూ కలుపుకుంటూ పోయాడు. అట్లా అన్ని వైపులా చిటికలు వేసి, ఇదిగో సామి బాగా చూడు, ఇదే చిటికల పందిరి, ఇంతవరకు ఈ భూమి మీద ఎవరు వేయని పందిరి వేసి నా మొక్కు చెల్లిస్తూ ఉన్నా, వస్తా అంటూ దండం పెట్టుకుని వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. అది చూసి జనాలంతా నోళ్లు వెళ్ళబెట్టారు.